Prasad good evening sir అంటున్నారు. గుడ్ ఈవినింగ్ దుర్గా ప్రసాద్, ఎలా ఉన్నారు?
ఒక షార్ట్ గుర్తించట్ల, ఒక లైవ్ గుర్తించట్ల, ఒక వీడియో గుర్తించట్ల.
బాగున్నారా?
అసలు ఛానల్ ఎందుకు రన్ చేయాలో అనేది కూడా అర్థం కావట్లా.
ఇంకా ఛానల్ మానిటైజేషన్ అవలేదా సార్ అంటున్నారు.
అవలా.
మానిటైజేషన్ అయ్యింది. మానిటైజేషన్ కిన్నో మామూలుకి పెద్ద తేడా ఏం లేదు. మన ఛానల్ ఏమి పెద్ద గ్రోత్ లేదు. ఏదో ఊరికే సరదాగా మా పిల్లల కోసం మా ఛానల్ అంతే. ఓకే, చూసారా మా భాను పాప ఎంత ప్రేమగా నా పక్కన కూర్చుందో.
కనీసం 100 మంది ఒక్కసారి కూడా
పోనీ పోనీ వదిలేసి వదిలేసి. దుర్గా ప్రసాద్ హో అవునా అంటున్నారు. మానిటైజేషన్ అయితే ఎప్పుడో అయిపోయింది. మానిటైజేషన్ కింద మామూలు దానికి పెద్ద తేడా ఏం లేదు. అంటే మనలో మన కంటెంట్లో దమ్ము లేదా, లేకపోతే మనలో అందం లేదా, లేకపోతే డిజేబుల్ పీపుల్ అని చెప్పేసి డిజేబుల్ పీపుల్ ఛానల్స్ కూడా చాలామంది చాలా బాగుంటున్నాయి. చాలా రోజు లైవ్ చేసేవాళ్ళ ఛానల్స్ బాగుంటున్నాయి. అప్పుడప్పుడు షార్ట్లు చేసే వాళ్ళకి మంచి వ్యూస్ వస్తున్నాయి. మనకు మాత్రమే రావడం లేదు. పర్లేదు, ఏం పర్లేదులే, అయినా సరే.
ఓన్ వాయిస్ లేదు, ఏమీ లేదు.
ఓకే, ఓకేనా? అందరూ సరదాగా పార్టిసిపేట్ చేయండి, లైవ్లోకి రండి.
అసలు బూస్ట్ లేదు.
ఈరోజు మన మనసును శుద్ధి చేసుకోవడం ఎలా, మనసును శుద్ధి చేసుకోవడం ఎలా? మనం అందరం మనుషులమే కదా. మనం మనుషులమే కాకుండా మన లోపల అంతఃకరణ అనేది ఒకటి ఉంటుంది, మన మనసు అనేది ఉంటుంది. సబ్స్క్రైబులు బాగానే ఉన్నారుగా సార్ అంటున్నారు. సబ్స్క్రైబర్లు ఏముంది, 14,000 సబ్స్క్రైబర్లు అయినా ఉపయోగం లేదు మనకి.
ఏంది రాత్రి లైవ్లో 302 ఉన్నది, మళ్ళీ నలుగురు అన్సబ్స్క్రైబ్ చేసి ఇంకా 299 ఉన్నాయి.
పర్లేదులే. కానీ దుర్గా ప్రసాద్ ఎందుకు రావడం లేదు అంటున్నారు. మనకు తెలియదుగా, దానిలో మనం అంత నిష్ణాతులం కాదు. మనం ఏదో తెలిసినంత వరకు మనం లైవ్ చేస్తూ ఉంటామన్నమాట, అంతే. షార్ట్స్ కూడా చేయట్లా. మా మేడం ఏదో కొత్త సిస్టమ్ ఒకటి పెట్టుకుని లైవ్లో దా లీలా ఇట్రా దగ్గరికి రా, దా ఇట్రా. లీలా పాప వస్తే వస్తారు, భాను పాప వస్తే ఎవరు రావటంలా. దా దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా, ఇట్రా. Welcome. అంతఃకరణ శుద్ధి, మనసును శుద్ధి చేసుకోవడం ఎలా? మనసును శుద్ధి చేసుకోవడం ఎలా?
లైవ్లో మిత్రులందరూ ఆల్వేస్ సపోర్ట్ సార్ అంటున్నారు. Thank you, thank you mister Durga Prasad, thank you very much. లైవ్లో మిత్రులందరూ ఈరోజు మన మనసును శుద్ధి చేసుకోవడం ఎలా? మనసును శుద్ధి చేసుకోవడానికి ఎప్పటికప్పుడు మనసును ప్రక్షాళన చేసుకోవాలంట. అంటే ఏ విషయానికి ఆ విషయాన్ని మనం వదిలేసుకుంటూ దాన్ని ప్రక్షాళన చేసుకోవాలి. అప్పుడే కోరిక, పగ, ద్వేషం, భయం, అజ్ఞానం వంటి మాలిన్యాలు తొలగిపోతాయి. ఎందుకంటే ప్రక్షాళన చేసుకోలేదనుకో కోరిక మిగిలిపోతుంది. ఆ పగతో ఉన్నామనుకో పగ పెరిగిపోతుంది, ద్వేషంతో ఉన్నామనుకో ద్వేషం ఇంకా పెరిగిపోతుంది, భయంతో ఉన్నామనుకోండి ఆ భయం మనల్ని కొంగదీసేస్తుంది. కాబట్టి పగ కానీ, కోరిక కానీ, భయం కానీ, ద్వేషం కానీ, అజ్ఞానంతో ఉన్నామనుకోండి ఆ అజ్ఞానం మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా చేస్తుంది. కాబట్టి అజ్ఞానం కానీ, ద్వేషం కానీ, భయం కానీ, పగ కానీ, కోరికలు కానీ ఏవైనా సరే ఆ మనసుని ప్రక్షాళన చేసుకుంటే అవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అంటే తీసేయి తీసేయి వదిలేసేయి ఎప్పటికప్పుడే అని చెప్పేసి మనలో మనం ఎప్పటికప్పుడే దాన్ని ప్రక్షాళన చేసుకోవాలి. స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. ఆలోచన, సత్సంకల్పం, ప్రశాంతతతో జ్ఞానం వైపు సాగడాన్నే మనసు శుద్ధి, అంతఃకరణ శుద్ధి అంటారనమాట. ఆధ్యాత్మిక జీవితంలో దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. అంతఃకరణ శుద్ధికి కోరిక, పగ, ద్వేషం, భయం ఇలాంటివన్నీ కూడా మనం ప్రక్షాళన చేసుకోగలిగితే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా దేనికదే విషయాన్ని మనం ప్రక్షాళన చేసుకొని ముందుకు సాగాలన్నమాట. ఓకేనా? లైవ్లో.